ఆ రోజు చెప్పిందే మరలా తిరిగి ఈరోజు కూడా చెప్పడం జరిగింది. ఆయన మరి ఈ రాజీనామాలు మీరు స్వచ్ఛందంగా చేశారా, ఎవరి ప్రమేయం అన్న ఉందా అని అడిగాడు. లేదండి, నేను స్వచ్ఛందంగానే వాలంటరీగా నా ఇష్ట ప్రకారం నేను రాజీనామా చేశాను అని చెప్పి ఆయనకు సమాధానం చెప్పాను. మరి ఇంకా ఆయన కొన్ని ప్రశ్నలు దీనికి సంబంధించిన కాకపోయినా కొన్ని ప్రశ్నలు ఆయన వేయటం జరిగింది. నేను వాటికి కూడా సమాధానాలు తెలియజేయటం జరిగింది. చివరిగా నా రాజీనామాను అంగీకరించండి, నేను వాలంటరీగానే నా రాజీనామా చేశాను, ఇప్పటికే చాలా కాలమైంది, కాబట్టి మీరు రాజీనామాని వెంటనే అంగీకరించాలని చెప్పి నేను కోరటం జరిగింది.
వాలంటీర్గా ఎందుకు రాజీనామా చేశారు?
వాలంటీర్గా రాజీనామా చేయటం అనేది, కొనసాగకపోవడం అనేది అది నా యొక్క హక్కు.
అంటే అనారోగ్య కారణాలా లేకుంటే ఏదైనా వేరే కారణాలు ఏమన్నాయా?
కారణాలు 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 చెప్పి రాజీనామా చేయటం కాదు. అక్కడ నేను రాజీనామా చేయాలి అనేది నా నిర్ణయం. నేను నా స్వచ్ఛందంగా నేను రాజీనామా చేశాను. అంతేగాని నీకు అనారోగ్య కారణాలు ఉన్నాయా, లేకపోతే ఇంకెవరైనా బలవంతం చేశారా, లేకపోతే ఇంకొక ఏదన్నా కారణాలు ఉన్నాయా, ఇవన్నీ ఉండవు రాజీనామాలో.
అంటే
రాజీనామాలో
దీర్ఘకాలం ఇంకా సుదీర్ఘకాలం
కాదు సార్,
ఉండండి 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 ఒక్క నిమిషం.
కాలం ఉంది కాబట్టి
రాజీనామా చేసేటప్పుడు ఎట్లా చెయ్యాలి అనేది లెజిస్లేటివ్ కమిటీ, లెజిస్లేటివ్ కౌన్సిల్ యొక్క రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారం ఆ ఫార్మెట్లో చేస్తే రాజీనామాను అంగీకరించాలి. కారణాలు లేకపోతే ఇంకా దానికి మించి ఏది చేసినా కూడా ఆ రాజీనామాని అంగీకరించబడదు. అది రూలు. అది లెజిస్లేటివ్ కౌన్సిల్ పాస్ చేసినటువంటి రూల్సు. ఆ రూల్స్ బుక్లో క్లియర్గా ఉంది. ఆ ప్రకారమే వాళ్ళు ఇచ్చిన ఫార్మెట్లోనే నేను రాజీనామా చేశాను.
సార్, రాజీనామా చేసిన తర్వాత ఆమోదించక ముందే మీరు వేరే పార్టీలో చేరటానికి ఏంటి సార్ అది?
అంటే
అంటే మీ రాజీనామా ఇంకా ఆల్రెడీ మీరు ఇంకో పార్టీ ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు ఇప్పుడు.
నేను రాజీనామా చేసింది ఆమోదించమనే అడిగాను.
ఓకే,
నేను ఆమోదించమనే అడిగాను. ఆమోదించకుండా ఇంతకాలం పెట్టడం అనేది వాళ్ళు ఉద్దేశాలు సపరేట్గా ఉండే ఉండొచ్చు. అంతేగాని నేను రాజీనామా చేయకుండా ఒక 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 పార్టీ టికెట్ మీద గెలిచి బీఫారం తీసుకుని గెలిచిన తర్వాత ఆ పార్టీ టికెట్ మీద నేను కొనసాగటానికి నేను నిర్ణయించుకోలేదు. కొనసాగకుండా ఉండటం కోసం నేను రాజీనామా చేశాను.
వేరే పార్టీలో కొనసాగటం కోసమే మీరు ఈ పార్టీ ఈ ఎమ్మెల్సీగా మరి ఓకే
నేను వేరే పార్టీకి కొనసాగటం కోసం ఎన్ని కాదు, నేను రాజీనామా చేశాను కదా. రాజీనామా చేసిన తర్వాత నా రాజీనామాని యాక్సెప్ట్ చేయాలి కదా వాళ్ళు. నేను వేరే పార్టీకి పోతాను, నేను పోలేదు కదా, రాజీనామా చేసి
ఆల్రెడీ చేశారు కదా.
మీరు వేరే పార్టీలో కూడా
రాజీనామాని నేను యాక్సెప్ట్ చేయమని అడిగాను, వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. వాలంటరీగా నేను చేశాను, ఎక్కడా బలవంతం లేదు. నేను రాజీనామా చేసిన తర్వాత ఇన్ని నెలలు కూడా వాళ్ళే యాక్సెప్ట్ చేయలేదు.
ఓకే
నేను రాజీనామా చేయకుండా వేరే పార్టీలో చేరి నేను అక్కడ కనుక నా సభ్యత్వాన్ని కంటిన్యూ చేయాలని నేను కోరితే మీరు అడిగినటువంటి అర్థం ఉంది. ఇక్కడ ఇప్పుడు కూడా నేను కోరట్లేదు కదా. ఇప్పుడు కూడా నా రాజీనామాని మీరు నేను కొనసాగాల, నేను వేరే పార్టీలో ఉన్నాను కాబట్టి నేను ఎమ్మెల్సీగానే ఉండాలని నేను అడగట్లేదుగా.
సార్, ఇక్కడ ఒక బేసిక్ పాయింట్, మిమ్మల్ని గెలిపించిన పార్టీ ఒకటి, గెలిపించి శాసనమండలికి పంపించిన పార్టీ ఒకటి ఉంది.
చెప్పండి. అవును,
తర్వాత మిమ్మల్ని మీ మీద విశ్వాసంతో ఉన్నటువంటి ప్రజలు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి ఉంటారు. కార్యకర్తలే మీ ఇష్టం. ఈ రెండింటికి ఆన్సర్ చెప్పాలి కదా. ఒక వ్యక్తిగతము నాది అంటే కనుక ఎట్లా అవుతుంది అంటారు?
నేను వ్యక్తిగతం వల్ల, అసలు నేను వ్యక్తిగతం వల్ల నేను స్వచ్ఛతంగా అన్నా,
ఏమన్నారు? స్వచ్ఛందంగా అన్నారు. స్వచ్ఛందానికి కారణం ఒకటి ఉంటుంది కదా. కారణం ఒకటి దానికి చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది కదా.
స్వచ్ఛందంగా అన్నాను. నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాకు జరిగినటువంటి అన్యాయం ఈ రాష్ట్రంలో బహుశా ఎవరికి జరిగి ఉండదు. నేను 2011 నుంచి అక్కడ జెండా పాతి జెండాను నిలబెట్టి మా జిల్లా ఆ పార్టీలో బలోపేతం కోసం కృషి చేశాను. నా వలన పార్టీ బజార్ బజార్కి వెళ్ళింది, వీధి వీధికి వెళ్ళింది. అక్కడ నా చాకిరీ ఎవడు చేయలే. అక్కడ నేను ఇంత చేసిన తర్వాత నాకు ఆ పార్టీలో ఏం జరిగిందో మీరు ఒకసారి ఆలోచించండి.
ఏం జరిగింది
ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు, మొత్తానికి తెలుసు.
సార్? ప్రజలకు తెలియాలి.
పబ్లిక్గా నాకేం చేస్తామన్నారు, పబ్లిక్గా ఏమి చేస్తామని చెప్పి చేయలేదు. ఆ చేయకపోగా ఇంకా రాజశేఖర్ అనేవాడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా చిలకలూరుపేట నియోజకవర్గంలో వాడిని రాజకీయంగా బలపడటానికి వీలు లేదు అనేటువంటి ఉద్దేశంతో 5 సంవత్సరాలు నా మీద తొక్కిడి పడింది.
సరే, 5 ఏళ్ళు
మామూలుగా కాదు, ఉండు, 5 ఏళ్ళు తొక్కిడి పడింది.
ముఖ్యమైనది చెప్పండి. ముఖ్యం
సరే, 5 ఏళ్ళు ఓర్చుకున్నాం. 5 ఏళ్ళ తర్వాత 4 సంవత్సరాల తర్వాత నాకు పదవి ఇచ్చాడు. ఆ పదవి రాకముందు కూడా నేను ఆయన ఎప్పుడైతే నాకు పదవి ఇవ్వకుండా దూరం పెడుతూ ఎమ్మెల్సీ పదవులు వచ్చినప్పుడల్లా కూడా నీదే పదవిని కవర్ చేస్తారు, పదవి పోయడానికి నాకు రాదు, పక్కవాడికి ఎవడికో ఇచ్చుకుంటుంది, దానికి కూడా కాదు. ఇక నేను పోవటం మానేశా. నేను ఆ పార్టీలో తిరగటం కానీ, పార్టీలో పోవటం కానీ, ముఖ్యమంత్రి గారు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు జిల్లాలకు పదవులకు వచ్చినప్పుడు కానీ నేను పోలా. పోకపోతే నన్ను మరలా ఒకళ్ళకి ఇద్దరు నా దగ్గరికి పంపించి పిలిపించుకొని మరలా వాళ్ళు నన్ను దగ్గరికి తీసుకొని నాకు 2023 సంవత్సరంలో నాకు పదవి ఇచ్చారు. సరే, పదవి ఇచ్చారు కాబట్టి ఎన్నికల ముందు నేనేమి వేరే రకంగా ఏం చేయలేదు, పార్టీలోనే ఉన్నాను, పార్టీ కోసమే పనిచేశాను. మరి 2024 ఎన్నికలు అయిపోయిన తర్వాత, 24 ఎన్నికలు అయిపోయిన తర్వాత నన్ను పిలిచి నీకు చిలకలూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఇస్తున్నా అని చెప్పాడు. చిలకలూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఇస్తున్నా అని చెప్పిన తర్వాత మరలా ఎవరైతే చిలకలూరుపేట నుంచి గుంటూరు పంపించారో మరలా తీసుకొచ్చి ఆమె పెట్టాడు.
ఇంక ఎట్టి పరిస్థితుల్లో కూడా నాకు ఇక్కడ గౌరవం లేదు, ఉండటానికి వీలు లేదు అని చెప్పి నేను కానీ నాకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ అందరం కూడా నిర్ణయం తీసుకున్న తర్వాతనే వెళ్ళారు.
అంటే విడదల రజనీ ఒక కారణం.
ఏదన్నా కానీ whatever it may be
అంటే ఆమెకి incharge ఇవ్వటమే మీరు పార్టీ అదే మీ ఎమ్మెల్సీకి రాజు.
అనుమానం. ఇప్పుడు ఒకసారి కాదు కదా, నాకు మంత్రి పదవి ఇస్తా ఉన్నారు, ఎమ్మెల్సీ ఇస్తా ఉన్నాడు.
యా.
2019లోని 19 కానించి ఇది నడుస్తూనే వచ్చింది, 23 దాకా నడిచి వచ్చింది. 23 తర్వాత మరలా తీసుకొచ్చారు బట్టి నేను మరలా అక్కడే పనిచేసి వాళ్ళని మెప్పించినా ఒకవేళ వాళ్ళు నా పేరు చెప్పకపోతే ఇంకేమీ లేదు అక్కడ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రాజశేఖర్ అనేవాడికి అక్కడ గౌరవం లేదు. రెండోది ఏంటంటే అక్కడ రాజకీయంగా ఉండటానికి వీల్లేదు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కలగజేశారు. కలగజేసి అంతా కూడా అది అమలు చేశారు. కాబట్టి నేను బయటికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. బయటికి రావటం కూడా నేను రావటం కాదు, రాజీనామా చేసి బయటకు వచ్చాను.